SR7TV NEWS కి స్వాగతం. నా పేరు స్వాతి. ఎట్టకేలకు నియోజకవర్గంలో అడుగుపెట్టిన YSRCP సత్యవేడు అభ్యర్థి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో అనూహ్య పరిణామాల తర్వాత రాబోయే సత్యవేడు నియోజకవర్గ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నూకతోటి రాజేష్ తన పరిచయ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో హంగు ఆర్భాటం ఏమీ లేకుండా నియోజకవర్గంలోని తిరుపతి జిల్లా సత్యవేడు నియోజకవర్గం ఆదివారం రోజున బుచ్చినాయుడు కండ్రిగ మండల కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో సమావేశమై తనను తాను పరిచయం చేసుకున్న వైనం. ఏది ఏమైనా పరిచయమే లేని నియోజకవర్గంలో పట్టు కోసం మరియు నియోజకవర్గంలో గ్రూపు తగాదాలతో నలిగిపోతున్న క్యాడర్ను సమన్వయపరిచి ఎన్నికల బరిలో దిగి ఎంతవరకు సక్సెస్ అవుతారో చూడాలి మరి.
వద్దులే, లోపల వద్దులే, దేవుడి దగ్గర, దేవుడి దగ్గర.
వల్ల ప్రతి ఒక్కరికి నియోజకవర్గంలో ప్రతి కార్యకర్త కూడా, ఎందుకంటే గతంలో మన ఎంపీ గారు గురుమూర్తి ప్రకటించడం, అలాగనే ఇప్పుడు అన్నను ప్రకటించడం, ఇంకా ఏంటంటే ఇంకా ఇది కన్ఫర్మ్ అవుతుందా లేదా అనేది కూడా కొంత డౌట్ ఉన్నారు. అది అన్న క్లారిటీ చేయాలి, అంతేనా? కాబట్టి అన్న అలాగా, ఎందుకంటే మనకు తెలుసు జనాలు తెలివైన వారు. ఈరోజు 175కు 175 సీట్లు గెలవాలనేది మన లక్ష్యం. ఆ రకంగా ముందుకు వెళ్ళాలి. అలాగని ఒకవైపు ప్రతిపక్షము చంద్రబాబు నాయుడు, ఆయన ఈ ఆంధ్ర రాష్ట్ర యొక్క రాజకీయాన్ని ఢిల్లీకి పోతూ పొత్తులు పెట్టుకుంటూ ఎలాగైనా సరే అధికారంలోకి రావాలి కాబట్టి పచ్చ మీడియాని పెట్టుకొని ఆయన చేసే ప్రయత్నాలన్నీ చేస్తున్నాడు. అయితే మనం కూడా ఒంటరిగా, జగన్ చెప్తున్నాడు కదా, సింహము సింగిల్ గానే వస్తుంది. కాబట్టి నా యొక్క ప్రచార లేకపోతే నా క్యాంపెయిన్ మీరే, నేను దేవుణ్ణి మిమ్మల్ని నమ్ముతున్నాను కార్యకర్తల్ని అని చెప్పి జగనన్న స్పష్టంగా చెప్తున్నాడు. కాబట్టి ఏలూరు సభ అలాగనే మనము
మన గోపాలరెడ్డి గారికి, గురవయ్య గారికి, మన సోషల్ మీడియా రాకేష్ గారికి మరియు నా సోదరుడు, సోదర సమానులు ఆనంద్ సువార్తకి నా ప్రత్యేక అభినందనలు, నమస్కారాలు తెలుపుతున్నాను. అలాగే రవి గారికి, ప్రసాద్ గారికి, నా యూత్ కిరణ్కి, చంద్రయ్య, అందరికీ కూడా స్టేజ్ మీద అందరికీ కూడా నా నమస్కారాలు తెలుపుతున్నాను. అలాగే ముందున్న ఇక్కడికి స్టేజ్ మీద కూర్చోలేకపోయిన కొంతమంది నాయకులు కూడా ముందున్నారు. అందరికీ కూడా.